ఓకే, చూస్తున్నారు కదా, దీని పేరు కట్టలేరు బ్రిడ్జి అనమాట. దీని పేరే కట్టలేరు. కట్టలేరు బ్రిడ్జికి ఈరోజు పెద్ద లారీతో క్రేన్ సాయంతో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లేపుతున్నారు పైకి. ఆ రాళ్ళన్నీ వచ్చేసి ఇప్పుడు దాంట్లో పడతాయి అన్నమాట. ఈ బొంగలు చూసారా, ఎంత పెద్ద బొంగలు వేసారో. వాటర్ చూడండి ఎలా వెళ్తున్నాయో. చూడండి అక్కడ కూడా మనోళ్ళు ఎలా చూస్తున్నారో. ఇదన్నమాట, దీని పేరే కట్టలేరు. ఇది ఇనగడపకి గంపలగూడెం మధ్యలో ఉంటుంది అనమాట బ్రిడ్జి. ఓకే, ఇప్పుడు లేపుతున్నారు ట్రక్కు, రాళ్ళు దాంట్లో పడిపోతాయన్నమాట. చాలా కష్టంగా ఉందన్నమాట ఈ బ్రిడ్జికి ఏది దారి వేయటం అంటే మామూలు విషయం కాదు. చూస్తున్నారు కదా, అసలు చాలా చాలా కష్టం అంటే కష్టం. ఈరోజు అయిపోద్దని అంటున్నారు మరి. ఇప్పటికీ వారం రోజులైంది రాకపోక.